Hello everyone, welcome back to our YouTube channel Friendly Food and Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచిగా ఉండే gongura chicken curry with simple bagara rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో వన్ గ్లాస్ వరకు రైస్ తీసుకోవాలి. వాటర్ పోసుకొని ఒక రెండు మూడు సార్లు వరకు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొన్ని వాటర్ పోసేసుకొని ఒక థర్టీ మినిట్స్ వరకు నానబెట్టేసుకోవాలి. మనం ఏదైనా రైస్తో రెసిపీ చేస్తున్నప్పుడు ఫస్ట్ రైస్ని నానబెట్టేసుకుంటే చక్కగా నానిపోయి చక్కగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత నాలుగైదు ఎండుమిరపకాయలు అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకున్న గోంగూరను కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద గోంగూర కట్టనైతే తీసుకున్నాను. అలా గోంగూరను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. ఇలా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం మగ్గేటప్పుడు వాటర్ వస్తే ఏం లేదు, లేకపోతే కొంచెం వాటర్ పోసి మగ్గించుకున్నామంటే చక్కగా మగ్గుతుంది. ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇది కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ కర్రీకి చికెన్ని మ్యారినేట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ ప్లెయిన్ చికెన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చికెన్ అనేది ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మూత తీసేసి ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటాలు అనేవి బాగా పండి ఉండాలి, అప్పుడే మంచిగా కుక్ అవుతాయి అనమాట. ఇలా బాగా పండిన టమాటా ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. చికెన్ కుక్ అవుతూ ఉండగా ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరని అందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మన చికెన్ చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇందులో ఇప్పుడు గోంగూర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. గోంగూర అనేది చికెన్ పీసెస్ అన్నిటికీ మంచిగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా పడుతుంది అనిపిస్తే యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకున్నామంటే మన టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోతుంది.
ఇంకా మనం ఇప్పుడు సింపుల్ బగారా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి అలాగే ఆయిల్ కూడా యాడ్ చేసుకొని జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలను కూడా యాడ్ చేసేసుకొని ఆనియన్స్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు బాస్మతి రైస్తో కాకుండా నార్మల్ రైస్తో చేస్తున్నట్లయితే పాత రైస్ అయితే ఒక టూ గ్లాసెస్ యాడ్ చేసుకోండి. అదే కొత్త బియ్యం అయితే one and half glass add చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక కొంచెం గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే రెండు రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. హై ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ ఉడికించుకున్నామంటే మన రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. టెన్ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. కానీ మొత్తం ఒకేసారి కదపకూడదు. రైస్ కుక్ అయిన తర్వాత జస్ట్ చెక్ చేసుకోండి అంతే. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే ఉంచేసేయండి అనమాట. అలా ఉంచేస్తేనే రైస్ మంచిగా బాగుంటుందన్నమాట. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇలా గోంగూర చికెన్ కర్రీ అలాగే సింపుల్ బగారా రైస్ని ప్రిపేర్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇంకా ఈ చికెన్ కర్రీ బగారా రైస్లోకే కాదు, చపాతీ, రోటీ వాటిలలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.